దేవుని మాట హెబ్రీయులకు పదో అధ్యాయం ఇరవై రెండో వచనం. మనసాక్షికి కల్మషం తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకంతో స్నానం చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధానమునకు చేరుదాము. మనము దేవుని సన్నిధిలో గడపాలి అంటే, దేవుని సన్నిధి అంటే నిన్ను ఆయన సన్నిధిగా ఏర్పరచుకున్నాడు, ఆయన నిన్ను ఆలయంగా చేసుకున్నాడు. మరి నువ్వు నీకు ఖాళీ దొరికిన దొరికినప్పుడల్లా దేవుని యొక్క సన్నిధిని అనుభవించాలి అని నువ్వు అనుకుంటే, దేవుని ప్రేమించాలి అనుకుంటే, దేవుని ఆరాధించాలి అనుకుంటే, దేవుని స్తుతించాలి అనుకుంటే, నువ్వు ఎక్కడుంటే అక్కడ మనము దేవుని సన్నిధిని మనం ఆహ్వానించవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నువ్వు ఎక్కడ ఖాళీ ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు, ఎక్కడ ఖాళీ ఎక్కడ సమయం దొరికితే అక్కడ ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనము ఆరాధించే వారంగా ఉండాలి. మనము దేవుని సన్నిధిలో మొరపెట్టేటప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు, అలాగే బైబిల్ చదివేటప్పుడు ఏం చేయాలంట? మన సాక్షికి కల్మషం తోచకుండునట్లు. అది అప్పుడు ఎప్పుడైతే మనం బైబిల్ పట్టుకుంటామో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, వేరొక తలంపులు, అమ్మో గ్యాస్ కట్టామా లేదా, గేట్ వేసామా లేదా, గేట్ అయిపోతే పిల్లి వస్తుందేమో లోపలికి, ఇలాంటిది కాదు ఆలోచనలు. ఎలా ఉండాలి? అవన్నీ ముందుగానే చూసుకోవాలి. చూసుకొని మన సాక్షికి కల్మషం తోచకుండునట్లు మన మనసు ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి, అలాగే యథార్థంగా ఉండాలి. దానికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును మనము దేవుని రక్తంతో కడగబడ్డాము. ఆయన యొక్క రక్తం మనలో ప్రోక్షింపబడింది, మనపైన ప్రోక్షింపబడింది, ఆయన అభిషేకించాడు. మరి అటువంటి హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకంతో స్నానం చేసిన శరీరములు గలవారమునై. నిర్మలమైన ఉదకం అంటే ఏంటి? పరిశుభ్రమైన నీరు, పరిశుద్ధత, పరిశుద్ధత కలిగి ఏం ఏం చేయాలి? విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత. అంటే విశ్వాస విషయంలో సగం విశ్వాసం సగం అవిశ్వాసం ఉండకూడదు. సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధానమునకు చేరుదము. మరి అలా చేరితే ఏమవుతుందంట? ఇరవై మూడో వచనం, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మనకు ముప్పై ఒకటవ రాత్రి ఆయన మనకు వాగ్దానము చేశాడు. నీ జీవితంలో నా జీవితంలో మనకి చెప్పిన వాగ్దానము చేసిన వాడు ఎటువంటి వాడు? నమ్మదగిన వాడు. ఆయన నెరవేర్చే దేవుడు. మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు కానీ నెరవేర్చని దేవుడు కాదు. మరి అటువంటి నమ్మకమైన దేవుణ్ణి మనం కూడా ఎలా చేయాలి? ఎలాగ స్తుతించాలి? నమ్మకంగా స్తుతించాలి, నమ్మకంగా ఆరాధించాలి, నమ్మకంగా ఆయన స్నేహాన్ని స్నేహ మనం స్నేహించాలి, నమ్మకంగా ఆయన స్నేహించాలి. మన స్నేహితుల్ని ఒకరోజు కనిపించకపోతే మరొకసారి ఫోన్ చేసి పిలిపించుకొని మనం మాట్లాడతాము, ఫోన్లో మాట్లాడతాము. ఇలాగా రకరకాలుగా ఉంటుంది స్నేహబంధం. మరి నిన్ను సృష్టించిన సృష్టికర్తతో నీ యొక్క స్నేహం ఏ రీతిగా ఉంటుంది?
ఒక్క క్రిస్మస్ ముప్పై ఒకటి రాత్రి ఒకటో తారీఖు అయిపోలేదు. ప్రతిరోజు నువ్వు ఆయన ప్రేమించగలగాలి. ప్రతిరోజు ఆయన నామమును స్మరించగ స్మరించుకోవాలి. స్మరించగలిగే స్థితిలో ఉండాలి. అటువంటి అనుభవం లేకపోతే మరి నీ వాగ్దానం నెరవేరుతుందా? నెరవేరదు. ఎందుకు నెరవేరుతుంది? నెరవేరదు. ఆయన నమ్మదగిన వాడు. మరి నీ నీ యొక్క హృదయము ఆయన పట్ల నమ్మకంగా ఉందా, అపనమ్మకంగా ఉందా ఒకసారి పరీక్షించుకోవాలి. ప్రియమైన వారులారా, ఒకవేళ అపనమ్మకంగా ఉంటే ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనం ఏం చేయాలి? నమ్మకంగా ఆయనను సేవించాలి. నమ్మకంతో ఆయన సహవాసం చేయాలి, వదిలిపెట్టకూడదు. స్నేహితులు, బంధువులు కొన్నిసార్లు ప్రేమిస్తారు, కొన్నిసార్లు వదిలివేస్తారు. మనం మరి మన దేవుడు వదలని దేవుడు, ప్రేమించే దేవుడు. మరి అంతగా నిన్ను ప్రేమిస్తుంటే మరి నువ్వు వదిలివేస్తే ఆయన ఏం చేస్తాడు? చూసి చూసి ఆయన కూడా దూరం అయిపోతాడు. అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. మన నిరీక్షణ విషయమే మనం ఒప్పుకున్నది నిశ్చలంగా పట్టుకుందాము. నిరీక్షణ అంటే ఏంటి? బాప్తిసం సమయంలో ఏం నిరీ ఏం చేస్తాం మనం? ఏం ఒప్పుకున్నాము? అయ్యా నీ సన్నిధికి వస్తాము, ప్రతిరోజు ప్రార్థించుకుంటాము, నీతోనే గడుపుతాం ఎక్కువ సమయం అని ఇంకా ఎవ్వరికి నచ్చినట్లు వారు చాలా నమ్మకంగా ప్రామిస్ చేస్తారు. మరి అది ఏమైంది? రోజు రోజుకి, నెల నెలకు, సంవత్సరం వెంబడి సంవత్సరం అది అలాగే ఉంటుందా? లేకపోతే నువ్వు ఒప్పుకున్నది వదిలిపెట్టేస్తున్నావా? నువ్వు దేవుని దగ్గర ఒట్టు పెట్టుకున్నావు. ఒట్టు పెట్టుకోవడం అంటే ఏంటి? నువ్వు మాట ఇచ్చావు దేవునికి, మనుషులకి ఇవ్వలా, దేవునికి ఇచ్చావు. ఆయన లేచిన వెంటనే ప్రార్థన చేస్తా, లేచిన వెంటనే బైబిల్ చదువుకుంటా, ఇవన్నీ చేసావు. ఏమైంది? మర్చిపోకూడదు. మరలా మరలా ఆ పరిస్థితిని మరలా మనం దగ్గరకు చేసుకోవాలి. మన హృదయాలను నిబ్బరంగా ఉంచుకోవాలి. దేవునితో గడిపే సమయాన్ని ఎప్పుడూ దేవునికి ఇవ్వాలి. అలాగిస్తే ఆయన నమ్మదగిన వాడు కాబట్టి నీకు ఇచ్చిన వాగ్దానం, నాకు ఇచ్చిన వాగ్దానం అక్షరాలు నెరవేరుస్తాడు. మన కుటుంబ సభ్యులందరినీ దీవించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగలనైనా నీకెన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభు తండ్రి, వేరొకరితో వేరొకరితో కాదయ్యా, కార్యాలు చేసే నీ వైపు మా దృష్టి, మా మనసు ఉంచుకొని నిన్ను సేవించే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి ప్రభు. నీ దీవెనలతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్.